బైబిల్ గురించి తెలుసుకోవాలి అంటే బైబిల్ తెలిసిన వాళ్ళని అడగాలి కానీ ఏం తెలియని కరుణాకర్ని, వక్రీకరిస్తున్న కరుణాకర్ని ఎందుకు అడుగుతున్నారు మీరు?
బైబిల్ నాకన్నా ఎక్కువ తెలిసిన వాడు ఎవడున్నాడు? నేను బైబిల్ రత్న. బైబిల్ నాకన్నా ఎక్కువ తెలిసిన వాడు ఎవడున్నాడు? నేను బైబిల్ రత్న.
ఒరేయా, ఈ కరుణాకర్ సుగ్గున ఎవరికైనా చూపించండి రా, అలా వదిలేయకండ్రా, రోజు రోజుకి పిచ్చి ముదిరిపోతుంది. అందరికీ వందనాలండి. ఇప్పటికే తమిళం చూస్తుంటారు, బైబిల్లో ఉన్న పదాన్ని లేదని చెప్తున్న జాతిరత్నం కరుణాకర్ సుగ్గున. ఇప్పటికే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫర్దర్ వీడియోస్ మిస్ అవ్వకుండా రావడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయంలోకి వెళ్ళి మనం ఆలోచించగలిగితే ఈ మధ్యకాలంలో బైబిల్ తప్పుపట్టే వారి సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంది. వారికి తెలియని విషయం ఏంటంటే బైబిల్ వారు ఎంత తప్పు పడితే దాని గొప్పతనం మరింత బయటపడుతుందన్న సంగతి వారికి తెలియదు. అసలు బైబిల్ తప్పు పట్టడం వారి బాబుల తరమే కాలేదు. ఒక అహ్మద్ దిదాత్, రావిపూడి వెంకటాద్రి, జకీర్ నాయక్ ఇలా ఎందరో బైబిల్ తప్పు పట్టాలని ప్రయత్నం చేసి కాలగర్భంలో కలిసిపోయారు. వారి తరమే కాలేదు, వారి పుస్తకాలు చదివి వారి పుస్తకాలను విషయాలను కాపీ కొట్టి ఈరోజు మాట్లాడుతున్న వారి తరం అవుతుందనుకోవడం వారి పిచ్చితనం. ఇక కరుణాకర్ సుగుణకి బైబిల్ రాదు అని చెప్పడానికి ఈ ఒక్క వీడియో చాలండి. ఒక్కసారి ఈ వీడియో చూడండి.
ఇంకొక విశేషం ఏంటంటే బైబిల్ ఎక్కడ కూడా ఏనుగుల ప్రస్తావన లేదు. అసలు ఏనుగు అనే పదమే బైబిల్లో లేదు. అంటే వాళ్ళకి కళ్ళ ముందు ఉన్నటువంటి ప్రపంచం గురించే చాలా తక్కువ తెలుసు వాళ్ళకి. భూమి మీద 84 లక్షల రకాల జీవరాశులు ఉన్నాయి అనే జ్ఞానం కానీ అనే స్పృహ కానీ వాళ్ళకి లేదు.
ఈ వీడియోలో కరుణాకర్ సుగ్గున ఏం మాట్లాడుతున్నాడంటే ఏనుగు అన్న పదం బైబిల్లో రాయబడలేదు అంటున్నాడు. బైబిల్లో రాయబడిన పదాన్ని లేదు అంటున్నాడంటే కరుణాకర్ సుగుణకి కళ్ళను దబ్బు ఉండాలి, పిచ్చన్న పట్టు ఉండాలి. ఒరేయా, ఈ కరుణాకర్ సుగ్గున ఎవరికైనా చూపించండి రా, అలా వదిలేయకండ్రా, రోజు రోజుకి పిచ్చి ముదిరిపోతుంది. ఈ పిచ్చి ముదిరిపోయి ఈ పిచ్చి మాటల్లో ఆయన మాట్లాడుతున్న ఓ పిచ్చి మాటను మీరు చూడగలిగితే ఈ వీడియో చూడండి.
బైబిల్ గురించి తెలుసుకోవాలి అంటే బైబిల్ తెలిసిన వాళ్ళని అడగాలి కానీ ఏం తెలియని కరుణాకర్ని, వక్రీకరిస్తున్న కరుణాకర్ని ఎందుకు అడుగుతున్నారు మీరు?
బైబిల్ నాకన్నా ఎక్కువ తెలిసిన వాడు ఎవడున్నాడు? నేను బైబిల్ రత్న. బైబిల్ నాకన్నా ఎక్కువ తెలిసిన వాడు ఎవడున్నాడు? నేను బైబిల్ రత్న.
ఈ వీడియోలో కరుణాకర్ సుగ్గున ఏం చెప్తున్నానంటే, నేను బైబిల్ రత్నాను, బైబిల్ అంతా నాకు తెలుసు, బైబిల్ ఏం రాయబడిందో నాకు తెలుసు అన్నట్లుగా నేను బైబిల్ రత్నాన్ని బిల్డప్ ఇచ్చుకుంటున్నాడు. అసలు బైబిల్లో ఏనుగు అన్న పదం రాయబడిందో లేదో కూడా తెలియని నీవు బైబిల్ రత్నం ఎలా అవుతావు కరుణాకర్ సుగ్గున? ఒక్కసారి ఆలోచించు. కరుణాకర్ని ఫాలో అయ్యేవారు కూడా అడుగుతున్నా, బైబిల్లో ఏనుగు అన్న పదం లేదా కరుణాకర్ చెప్పినట్లుగా మనం ఆలోచించగలిగితే బైబిల్లో ఏనుగు అన్న పదం బైబిల్లో రాయబడిందండి. ఎక్కడ రాయబడింది అని మీరు చూడగలిగితే 2వ దినవృత్తాంతాల గ్రంథము 9వ అధ్యాయం 20 వచనాన్ని మీరు చదవగలిగితే, మరియు రాజైన సొలొమోనుకున్న పానపాత్రలన్నీ బంగారపువై ఉండెను, లెబనాను అరణ్యపు నగరమునున్న ఉపకరణములన్నీ బంగారంతో చేసినవి. ఇరాము యొక్క పనివారితో కూడా రాజు వాడు తర్షీషుకు పోయి 3 సంవత్సరములకు ఒకమారు బంగారము, వెండి, ఏనుగు దంతము, కోతులు, నెమళ్ళు అను సరుకులతో వచ్చిచుండెను అని రాయబడింది. అంటే ఏనుగు దంతాలు, సొలొమోను గారికి ఓడల్లో వస్తున్నాయి అన్నట్లుగా బైబిల్లో రాయబడింది. ఏనుగు దంతాలు అంటున్నాడంటే ఏనుగు దంతాలు దేనుకుంటారా? దరిద్రుడా, ఏనుగు కదు. అందుకే బైబిల్ చదువు సామని చెప్పేది. నువ్వు బైబిల్ చదవలేదు, ఎక్కడా కూర్చో నేర్చుకోలేదు, ఎవడో పుస్తకాలు ఎంగిలి పుస్తకాలు చదివావు, అందులో ఉన్న వాళ్ళు బైబిల్కి వైరుధ్యమైన విషయాలు రాయడం, ఆ విషయాలు చూసి అబ్బా ఏదో గొప్ప విషయాలు నేను బయటికి లేదో సాధించేస్తాను బయటకు వచ్చావు. నువ్వు సాధించింది లేదు, చేసింది లేదు. నీ వల్ల క్రిస్టియానిటీ రోజు రోజుకి పెరుగుతుంది తప్ప నీ వల్ల క్రిస్టియానిటీకి ఎలాంటి ఇబ్బంది లేదు. నీ ఎలాంటి వాళ్ళు ఉండాలి. క్రిస్టియానిటీ గొప్పతనం ఏంటో హిందూ సోదరులకు తెలియాలి. బైబిల్లో ఈ ఏనుగు దంతాలకు సంబంధించిన పదాలు చాలా బైబిల్లో చాలా చోట్ల రాయబడ్డాయండి. మరికొన్ని విషయాలు చూపించే ప్రయత్నం చేస్తాను. రాజుల మొదటి గ్రంథం 10వ అధ్యాయం 18వ వచనంలోను, రాజుల మొదటి గ్రంథం 10వ అధ్యాయం 22వ వచనంలోను, అలాగే రాజుల మొదటి గ్రంథం 22వ అధ్యాయం 39వ వచనంలోను, ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం 12వ వచనంలో, ఇలా అనేక చోట్ల ఏనుగు దంతాల కోసం రాయబడింది. అంటే ఏనుగు దంతాలు అని పదం రాయబడుతుందంటే ఏనుగు కోసం రాసినట్టే. ఆ మాత్రం ఇంకిత జ్ఞానం లేకుండా బైబిల్లో ఆ పదం లేదు, ఈ పదం లేదు, నాకు అంతా వచ్చేసింది, నేను చదివేశాను అని డబ్బాలు కొట్టుకుంటూ హిందూ సోదరులు మోసం చేస్తున్నాడు. నాకు అర్థం కాక అడుగుతున్నానండి, నేను పాస్టర్లు అందరూ బైబిల్ పట్టుకొని బతికేస్తున్నారు, బైబిల్ పట్టుకుని బతికేస్తున్నారు అని కరుణాకర్ అంటూ, ఇది కరుణాకర్ కూడా బతుకుతుంది బైబిల్ పట్టుకునే. నువ్వు బైబిల్ పట్టుకుని బతకడం మానే, బైబిల్ విడిచిపెట్టి నువ్వు నమ్ముకున్న ఆ శివుణ్ణి, శివారామాన్ని భజన చేసుకుంటూ కూర్చో. బైబిల్ పఠించిన నీవు, బైబిల్ నమ్మని నీవు బైబిల్ పట్టుకు బోధించడం ఏంటి? చాలా ఇడ్డూరుగా ఉంది. క్రైస్తవ సోదరులు గమనించాలి, ఈ తిక్కలో అడిగే ప్రతి ప్రశ్నకి బైబిల్లో సమాధానం ఉంటుంది. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒక్కసారి కూర్చొని క్షుణ్ణంగా మీరు బైబిల్ చదివితే బైబిల్లో ప్రతి దానికి జవాబు దేవుడు రాయించాడు. అసలు బైబిల్ ఎంత గొప్పదంటే అసలు విరోధులు అన్నవారు బైబిల్ తప్పు పట్టలేనంత గొప్పది బైబిల్. కనుక బైబిల్ గొప్పతనాన్ని తెలుసుకోండి. ఇలా మతోన్మాదులు అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానాన్ని నేర్చుకొని చక్కగా వారికి సమాధానం చెప్పాలని మనసారా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you.